దేశంలో హ్యాకర్ల చేష్టలు క్రమంగా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే నేడు హ్యాకర్లు ఏకంగా సుప్రీంకోర్టు అధికారిక యూట్యూబ్ ఛానల్ను హ్యాక్ చేశారు. భారత సుప్రీంకోర్టు స్థానంలో అమెరికాలోని రిపుల్ ల్యాబ్స్కు చెందిన ఎక్స్ఆర్పీ అనే క్రిప్టో కరెన్సీ యాడ్స్ కనిపిస్తున్నాయి. గతంలో సుప్రీంకోర్టుకు సంబంధించిన వీడియోలు ఈ ఛానల్లో కనిపించగా, ఇప్పుడు మొత్తం ఛానల్లో క్రిప్టో కరెన్సీకి సంబంధించిన వీడియోలు దర్శనమిస్తున్నాయి. ఈ యూట్యూబ్ ఛానల్లో రాజ్యాంగ ధర్మాసనాల్లో విచారణ జరుగుతున్న కేసుల విచారణ, ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన కేసుల విచారణ ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఇటీవల ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగిన అత్యాచారం, హత్య కేసులో సుమోటో పిటిషన్పై విచారణ యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు. అయితే ఆ వీడియోలను హ్యాకర్లు ప్రైవేట్గా మార్చారు. ఇప్పుడు యూట్యూబ్లో సుప్రీంకోర్టు ఛానల్ వీడియోను ఓపెన్ చేసినప్పుడు ఏమీ కనిపించడం లేదు. మీరు ఇప్పుడు యూట్యూబ్కి వెళ్ళి సుప్రీంకోర్టు అని టైప్ చేస్తే ఛానల్ చూపిస్తుంది. కానీ దానిపై క్లిక్ చేస్తే పేజీ అందుబాటులో ఉండడం లేదు. దానికి క్షమించాలని, వేరొక దానికోసం వెతకడానికి ప్రయత్నించాలని సూచిస్తుంది. అయితే యూట్యూబ్ ఛానల్ హ్యాకింగ్ గురించి మాత్రం సుప్రీంకోర్టు వర్గాలు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. వెంటనే అప్రమత్తమైన సంబంధిత విభాగం సిబ్బంది యూట్యూబ్ ఛానల్ను పునరుద్ధరించారు. కానీ హ్యాకింగ్ ఎవరు చేశారనే విషయం తెలియాల్సి ఉంది. రాజ్యాంగ బెంచ్ల ముందు జాబితా చేసిన కేసుల విచారణలు, ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన విషయాలను ప్రత్యక్ష ప్రసారం చేయడానికి సుప్రీంకోర్టు ఈ యూట్యూబ్ని ఉపయోగిస్తోంది. అప్పటి సీజేఐ యుయు లలిత్ నేతృత్వంలో ఇటీవలి ఫుల్ కోర్టు సమావేశం తీసుకున్న ఏకగ్రీవ నిర్ణయంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ అంశంపై సంచలనాత్మక తీరును అనుసరించి అన్ని రాజ్యాంగ ధర్మాసనం విచారణలను ప్రత్యక్ష ప్రసారం చేయాలని సుప్రీంకోర్టు నిర్ణయించింది. గత కొద్ది కాలంగా స్కామర్లు మిలియన్ల మంది సబ్స్క్రైబర్లను కలిగి ఉన్న ప్రముఖ యూట్యూబర్లను టార్గెట్ చేస్తున్నారు. ఈ క్రమంలో స్కామర్లు ఆ ఖాతాల నుంచి వారికి సంబంధించిన వీడియోలను ప్రమోట్ చేస్తున్నారు. The verge కథనం ప్రకారం గత కొన్ని నెలలుగా ఈ స్కామ్ జరుగుతోంది. స్కామర్లు చిన్న ప్రారంభ పెట్టుబడుల కోసం ఎక్స్ఆర్పీలో భారీ రాబడులు చేయాలని ప్రజలను ఆకర్షిస్తున్నారు. ఆ క్రమంలో చాలామంది ప్రజలు వీటి గురించి పూర్తిగా తెలియక తమ డబ్బును పెట్టుబడిగా పెట్టి నష్టపోతున్నారు. ఈ క్రమంలోనే యూట్యూబ్ ఛానల్ హ్యాకింగ్పై అప్రమత్తమైన సుప్రీంకోర్టు పరిపాలన దర్యాప్తు చేస్తోందని అధికారిక వర్గాలు తెలిపాయి.